Hi, hello, welcome to N9 Media. Greater Hyderabad నగరంలో ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే నకిలీ వైద్యులు యథేచ్ఛగా వైద్యం చేసేస్తున్నారు. కాసులకు కక్కుర్తిపడి అబార్షన్లు, ఇన్ఫర్టిలిటీ సేవలను సైతం అందించడానికి వెనుకాడటం లేదు. అవసరాలకు మించి high end antibiotics, steroids, pain killers ఇస్తూ రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దందా మాత్రం ఆగడం లేదు. ఆసుపత్రులకు అనుమతులు ఇవ్వడం, నిబంధనలు అతిక్రమించిన అనధికారికంగా నడిచే ఆసుపత్రులపై చర్యలు తీసుకుంటున్న నకిలీ వైద్యులు, ఆసుపత్రులు పుట్టుకొస్తూనే ఉన్నాయి. తెలంగాణ వైద్య మండలి చేస్తున్న వరుస దాడులతో దారుణాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. ఆర్ఎంపీలు అనధికారిక క్లినిక్లలో మోమోసెఫ్, నెలోజల్, అలాగే జెంటా మెడిసిన్ 30 ml vials వంటి high end antibiotics, steroids, pain killers వినియోగిస్తున్నారు. న్యూరాలజీ స్పెషలిస్ట్ వైద్యులు, గైనకాలజీ సూపర్ స్పెషాలిటీ వైద్యులు రాసిన మందులు చిన్న చిన్న క్లినిక్లలో దర్శనమివ్వడంతో తనిఖీలకు వెళ్లిన వైద్యుల బృందం ఆశ్చర్యానికి గురవుతుంది. ఒక ఇన్ఫెక్షన్లకు ఎంత మొత్తంలో యాంటీబయోటిక్ డ్రగ్ ఇవ్వాలనేది AMFC guidelines స్పష్టం చేస్తుంది. అయితే చిన్నపాటి ఇన్ఫెక్షన్లకు హై ఎండ్ యాంటీబయోటిక్ మందులు ఇస్తున్నారు. దాంతో కిడ్నీ సమస్యలు వస్తాయి. అధిక మొత్తంలో స్టెరాయిడ్స్ వినియోగించడం వల్ల వ్యాధి నిరోధక శక్తి నశించి డయాబెటీస్, కేట్రాక్ట్ సమస్యలు వస్తున్నాయి. భవిష్యత్తులో ఇన్ఫెక్షన్లు త్వరగా వస్తాయి. కోవిడ్ సమయంలో దాదాపు 10 లక్షల మందికి మృతి చెందగా యాంటీబయోటిక్స్ అధికంగా వినియోగించడం వల్ల భవిష్యత్తులో అంతకంటే ఎక్కువ మరణాలే సంభవించే ప్రమాదం ఉందని వైద్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫార్మా కంపెనీలు తమ ఉత్పత్తులను మార్కెటింగ్ చేసుకునే క్రమంలో అర్హత లేని వ్యక్తులకు అమ్మొద్దని వైద్యులు సూచిస్తున్నారు. నకిలీ వైద్యులు 3 రకాల డ్రగ్స్ను అధికంగా వినియోగిస్తున్నారు. నగరంలో అర్హత లేని వైద్యులు క్లినిక్లపై తెలంగాణ వైద్య మండలి ఆధ్వర్యంలో దాదాపు 200 కేసులు నమోదు చేశారు. ఇటీవల ఉప్పల్లో అర్హత లేని వైద్యుడిచ్చిన మందులు విఘటించి జిమ్ ట్రైనర్ చనిపోయాడు. నగరంలో అర్హత లేని వైద్యులు చేసిన చికిత్సలకు చాలా వరకు అమాయకులు బలైపోతున్నారు. నకిలీ వ్యక్తి వైద్యం చేస్తే ఎలా ఉంటుందనే దానికి ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ప్రజలు నిపుణులైన వైద్యులను మాత్రమే సంప్రదించాలని వైద్యులు తెలంగాణ వైద్య మండలి సూచిస్తోంది. నకిలీ వైద్యులు అలాగే అనధికారిక క్లినిక్లపై ఫిర్యాదు చేయాలనుకుంటే 9154382727 ఈ నెంబర్కు చేయొచ్చు మీరు ఫిర్యాదు. నకిలీ వైద్యులపై తెలంగాణ వైద్య మండలి విజిలెన్స్ ఆధ్వర్యంలో కేసులు నమోదు చేస్తున్నారు. ఇటీవల వరుస తనిఖీలతో నకిలీ వైద్యుల బాగోతాలు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గం బోరబండలో 10 మంది నకిలీ వైద్యులను గుర్తించి కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. అలాగే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని బౌరంపేట, దుండిగల్, సూరారం పరిధిలో 8 మంది నకిలీ వైద్యులపై కేసులు నమోదు చేశారు. రంగారెడ్డి జిల్లా కాటేదాన్, శివరాంపల్లి, బాలాపూర్ ప్రాంతాల్లోనూ తనిఖీలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ముగ్గురు నకిలీ వైద్యులు యాంటీబయోటిక్, స్టెరాయిడ్స్ ఇంజెక్షన్స్ ఇస్తూ ప్రిస్క్రిప్షన్స్ రాస్తూ పట్టుబడ్డారు. కాబట్టి ఈ నకిలీ వైద్యులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.